నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న చూసినట్టయితే ఏపీ ముఖ్యమంత్రి జగన్ గారు అయితే కాకినాడ సభలో చెప్పింది ఏంటంటే, కుటుంబాన్ని చీలుస్తున్నారు, కొత్త పొత్తులు పెట్టుకుంటున్నారు, ఆ కుటుంబాల్లో చీల్చి వీళ్ళు ఏం సాధిస్తారని చెప్పేసి ఒకటైతే మాట్లాడడం జరిగింది. సో దానికి కౌంటర్గా అయితే chandrababu నాయుడు గారు రియాక్ట్ అయ్యారు అని చెప్పేసి అయితే సమాచారం అందుతుంది. సో దీన్ని మనం ఎలా చూసుకోవాలి సార్?
కుటుంబంలో కుట్రలు బయట వాళ్ళు ఎందుకు పెడతారు? నీ కుటుంబంలో కుట్ర నేనెలా చేయగలను? నీ కుటుంబంలో కుట్రలు నువ్వే చేసుకోవాలి, నీ వాళ్ళు చేయాలి. నీ కుటుంబ సభ్యులే కుట్రలు చేస్తే నీ కుటుంబం పతనం అవుతుంది.
Right
కుటుంబ ధర్మం కదా అది. ఇప్పుడు నీ కుటుంబంలో కుట్రలు తెలుగుదేశం చేస్తుందా? నీ కుటుంబంలో కుట్రలు జనసేన చేస్తుందా? నీ కుటుంబంలో కుట్రలు ఎవరు చేస్తున్నారో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనిపిస్తోంది. అంటే తను కుటుంబానికి ఎంత దూరం జరిగాడు అని పబ్లిక్ డయాస్ మీద చెప్తున్నాడు. ఇప్పుడు ఎవరు అంటారు, ఇది దేవులపల్లి కృష్ణశాస్త్రిను శ్రీశ్రీ గురించి. కృష్ణశాస్త్రి బాధేమో ప్రపంచం బాధ అంట, ప్రపంచం బాధ ఏమో శ్రీశ్రీ బాధ అంట.
రైట్
అట్లా జగన్మోహన్ రెడ్డి కృష్ణశాస్త్రి గారిలాగా మారాడు. తన బాధని ప్రపంచం బాధగా చెప్తున్నాడు. నీ కుటుంబంలో ఏది జరిగిందో ప్రజలకు అవసరమా? అది నీ తిప్పలు నువ్వు పడు. నీ కుటుంబంలో కుట్రలకు నీ కుటుంబ సభ్యులే కారణం. ఇప్పుడు మీ నాన్న చేసినట్టు అందరూ చేస్తారా? నీ మాట మీ నాన్నకే తగులు తెల్లి.
రైట్
రాజశేఖర్ రెడ్డి ఏం చేశాడు? ఎన్టీఆర్ కుటుంబంలో చిచ్చు పెట్టాడా? పురంధేశ్వరిని కాంగ్రెస్ పార్టీలో చేర్చింది ఎవరు? రాజశేఖర్ రెడ్డి. పురంధేశ్వరి ఎన్టీఆర్ కుమార్తె.
రైట్
ఎన్టీఆర్ కుమార్తెని మరి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో చేర్చినాడు. ఎన్టీఆర్ కుటుంబంలో చిచ్చు పెట్టినట్టే కదా. ఎన్టీఆర్ కుటుంబంలో చిచ్చు పెట్టాడు రాజశేఖర్ రెడ్డి అని అప్పుడు ఎవరన్నా విమర్శించారా?
right
NTR విమర్శించాడా? లేకపోతే chandrababu విమర్శించాడా? ఎన్టీఆర్ కొడుకులు విమర్శించారా? ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు నీ చెల్లి ఇష్టం నీ చెల్లిది. నువ్వు నీ చెల్లికి న్యాయం చేయలేదు కాబట్టి ఆమె తనకు న్యాయం చేసే చోటు వెతుక్కుంటోంది, న్యాయం చేసే అన్నని వెతుక్కుంటోంది. ఆ గమ్యంలోనే షర్మిల తెలంగాణలో అడుగులేసింది, కలిసి రాలేదు, అదొక ట్రాజడీ అయ్యింది. ఇప్పుడు ఏం చేస్తుంది? మళ్ళీ నీ దగ్గరికి రాలేదు, నిన్ను అడగలేదు. ఈ పరిస్థితుల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో ప్రవేశించింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఇది ఎవరి కుట్ర? షర్మిల ఏమన్నా తెలుగుదేశం పార్టీలో చేరితే chandrababu కుట్ర చేసి నా చెల్లిని తెలుగుదేశంలో చేర్చుకున్నాడని నువ్వు అనొచ్చు.
పంపించాడని
ఆమె చేరింది ఎక్కడా? కాంగ్రెస్ పార్టీలో.
కాంగ్రెస్. రైట్.
అంటే నీ కుటుంబంలో కుట్ర చేసింది రాహుల్ గాంధీయా?
ఎలా అర్థం చేసుకోవాలి ప్రజలు? ఇప్పుడు రాహుల్ గాంధీ పిలిచాడా నీ చెల్లిని? నీ చెల్లె రాహుల్ గాంధీని అడిగిందా? పార్టీని నడపలేక పార్టీని మూసేసి ఆమె గమ్యమేదో తెలియక తనకంటూ ఒక రాజకీయ ప్రస్థానం జరగాలని, తను కూడా రాజకీయ వారసురాలుగా సక్సెస్ఫుల్గా రుజువు చేసుకోవాలని, తండ్రి వారసత్వాన్ని నిలబెట్టాలని కాంగ్రెస్లో చేరింది.
రైట్
ఈరోజు ఢిల్లీలో ఏం మాట్లాడింది? రాహుల్ని ప్రధాని చేయాలన్నదే మా నాన్న జీవితాశయం, ఆయన జీవితాశయానికి కట్టుబడి నేనున్నాను, అందుకే చేరుతున్నాను అంది.
మన రైట్ రైట్
మరి నీ చెల్లికి ఉన్నటువంటి ఇది నీకు లేదా? మీ నాన్న ఆశయాన్ని నెరవేర్చాల్సిన బాధ్యత చెల్లిదేనా, నీది కాదా? రాహుల్ని ప్రధాని చేయాల్సిన బాధ్యత నీ మీద లేదా? నువ్వేమో మోడీతో అంటగాగుతావు, నువ్వేమో బీజేపీ కాడే మోస్తావు, నీ చెల్లేమో రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్తుంది, కాంగ్రెస్ కాడి భుజానేసుకుంటుంది. ఎలా ఉంది ఇది? రాజశేఖర్ రెడ్డి బిడ్డలు ఇద్దరు రెండు జాతీయ పార్టీలని పంచుకుంటున్నారా? రాజశేఖర్ రెడ్డి బిడ్డలు జాతీయ పార్టీలతో ఆడుకుంటున్నారా? జాతీయ పార్టీలు వీళ్ళిద్దరితో ఆడుకుంటున్నాయా అనేది వాళ్ళ ప్రశ్న ప్రజల ముందు. చిచ్చు పెట్టేది మీ వాళ్ళు,
రైట్ రైట్
కుట్రలు చేసేది మీ వాళ్ళు. ఏది కుట్ర అసలు? షర్మిల నీ దగ్గర నుంచి బయటకు రావటం కుట్ర,
రైట్
షర్మిలను నీ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం కుట్ర, తల్లిని నీ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడం కుట్ర, షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టుకోవడం కుట్ర, దాన్ని మూసేయటం ఇంకో కుట్ర, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరటం ఒక కుట్ర. ఇవి కుట్రలు. ఈ కుట్రలు చేస్తోంది chandrababu, ఈ కుట్రలు చేస్తోంది చేయమంటోంది Pawan Kalyan. మీరే కదా, మీ కుటుంబమే కదా. మీ కుటుంబంలో కలతలు అవి కుట్రలుగా మారాయా, చిచ్చులుగా మారాయా? మీ కుటుంబ సభ్యులను అడగాలి. కుటుంబంలో చర్చించుకోవాల్సినటువంటి అంశం పబ్లిక్ డయాస్ మీద చర్చించే నాయకుడిని ఇప్పుడే చూస్తున్నాం.
అంటే తన చేతుల్లో ఏం లేదు అంటే చక్కదిద్దుకునేంత సామర్థ్యం తనలో లేదని అనుకోవచ్చా సార్?
అంతే కదా. నువ్వు నీ కుటుంబంలో చిచ్చు పెట్టారంటే నువ్వు అసమర్థుడు అని, నువ్వు సమర్థుడు అయితే చిచ్చు రేగకుండానే ఆర్పుకుంటావు.
చూసుకోవాల్సింది. రైట్ రైట్
ఎక్కడైతే నిప్పు వచ్చిందో వెంటనే దాన్ని ఆర్పేసుకుంటావు, నీ ఇంటిని కాపాడుకుంటావు. నీ ఇల్లు తగలబడిందని చెప్పి పక్కింటి వాళ్ళ మీద పడి ఏడిస్తే నిప్పు పెట్టుకుంది నువ్వే. నీ ఇంటికి నువ్వే నిప్పు పెట్టుకుని పక్కాళ్ళ మీద ఏడుస్తావా? ఇది ప్రజలు ఇవాళ ఆలోచిస్తున్నారు.
అంటే దీని అంతటికీ చూస్తే సార్, వైఎస్ఆర్సీపీలో షర్మిలకి సీట్ ఇవ్వకపోవడం, ఏదో ఒక అధ్యక్ష పదవి ఇవ్వకపోవడమే దీని అంతటికీ దారి తీసిందని అనుకోవచ్చా సార్ మనం?
ఇప్పుడు అదొక కుట్ర.
అసలు కుట్ర అదే, మహాకుట్ర అదే. ఏది? కడప సీటు షర్మిలకి ఇవ్వకపోవటమే మహాకుట్ర. కడప పార్లమెంట్ సీటు వివేకానంద రెడ్డికి ఇవ్వకపోవటమే మహాకుట్ర. సిబిఐ ఛార్జ్షీట్ చదివితే అర్థమవుతుంది. వివేకానంద రెడ్డి హత్య ఒక మహాకుట్ర. కడప పార్లమెంట్ సీటు వివాదం ఆ హత్యకు దారితీసింది. ఎవరైతే ఆ సీటు మీద కన్నేశారో వాళ్ళు ఈ సీటు మళ్ళా ఈ కుటుంబానికి వెళ్ళకూడదు అని కక్షగట్టి ఆయన్ని భౌతికంగా కిరాతకంగా హత్య చేశారు.
రైట్.
మళ్ళా భవిష్యత్తులో ఎవరు ఈ కుటుంబం నుంచి ఆ సీటు వైపు చూడకూడదు అనే ఒక ప్లాన్డ్ మర్డర్గా చెప్పారు. మహాకుట్ర అని నువ్వన్నది కాదు, నేనన్నది కాదు, ప్రజలు అనేది కాదు, సిబిఐ చెప్పింది. ఎవరు చేశారా మహాకుట్ర?
వీళ్ళే.
వివేకానంద రెడ్డి హత్య మహాకుట్ర చేసింది, చేయించింది, వాళ్ళందరినీ కాపాడుతోంది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం. Andhra Pradesh ప్రభుత్వ పెద్ద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డే కాపాడుతున్నాడు. కాపాడకపోతే తన తండ్రి హంతకులను మరి పట్టుకోవాలని సునీత అంత సుదీర్ఘ పోరాటం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
రైట్.
ఆమె ఎక్కని దిగని కోర్టు గడపలు ఉన్నాయా? ఇప్పుడు నాంపల్లి కోర్టు నుంచి గల్లీ కోర్టు నుంచి ఢిల్లీ కోర్టు దాకా మొత్తం సునీత తిరిగి అంత ఎన్నేళ్ల నుంచి జరుగుతుంది ఇది, ఈ పోరాటం. ఇప్పటికీ ఒక కొలిక్కి వచ్చిందా? ఐదారేళ్ల క్రితం హత్యకు గురైతే ఇంతవన్ ఇంతవరకు హంతకులను పట్టుకోలేదంటే అది ఎవరి వైఫల్యం?
రైట్.
అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యం కాదా? కుట్రలన్నీ ఇక్కడ పెట్టుకుంటే కడప సీటుకి అభ్యర్థిత్వం ఆశించిన వాళ్ళకి ఇవ్వకపోవడం ఒక కుట్ర. కడప సీటు కోరుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, ప్రస్తుత ముఖ్యమంత్రి బాబాయ్ వివేకానందరెడ్డి హత్యకు గురి కావడం కుట్ర. ఇవాళ షర్మిల అన్న నిరాదరణకు గురి కావడం కుట్ర.
రైట్.
ఆమె అక్కడ ఉండలేక మరి తాడేపల్లి వదిలేసి ఇక్కడికి వచ్చి అక్కడ ఈ హైదరాబాద్లో తెలంగాణలో పార్టీ పెట్టుకోవడం కుట్ర.
పార్టీ స్థాపించడం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా విజయమ్మను తొలగించటం కుట్ర కాదా?
రైట్.
నువ్వు తొలగించిన తల్లిని తన పార్టీ అధ్యక్షురాలుగా పెట్టుకోవటం ఒక అవసరం కల్పించారు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా విజయమ్మను పెట్టుకుంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మూసేసే పరిస్థితులు తీసుకురావడం ఇంకో కుట్ర. కుట్రలన్నీ నీ కుటుంబంలో నువ్వు చేసుకుని తెలుగుదేశం పైన జనసేన పైన ఏడిస్తే ప్రజలు నమ్ముతారా? కుట్రలు పన్నేవాళ్ళు ఎప్పుడైనా సరే ఆ కుట్రలకే బలవుతారు.
Right right sir.
Faction చేసేవాడు ఎప్పుడైనా సరే
ఆ కత్తికే చచ్చిపోతారని ఒక రైట్.
ఫ్యాక్షన్కే బలవుతాడనమాట. ఇప్పుడు నువ్వు చేసిన కుట్రలు చివరికి నిన్నే కబళించే రోజు దగ్గరలో ఉంది.